అందరికీ నమస్కారం. నా పేరు సుధా మాధవ్, నెల్లూరు జిల్లా. గత 4-5 రోజులుగా జరిగేటటువంటి పరిణామాలు గమనిస్తుంటే, ఏదైతే కందుకూరులో జరిగినటువంటి తెలుగుదేశం కార్యకర్త హత్య, అదే తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి కమ్మ కులస్తుడు కాపు కులస్తుడిని హత్య చేయడం, ఇది చాలా దౌర్భాగ్యం. తెలుగుదేశంలో వాళ్ళు అంతర్గతంగా కూర్చొని చర్చించుకోవాల్సినటువంటి విషయాన్ని కాపు కులస్తులు, కాపు సంఘాలు, కాపు సంఘాల పెద్దలు అందరూ కూడా కందుకూరుకు చేరుకొని, అంటే ఇది వారి ప్రాబల్యం చూపించుకోవడమా, లేకపోతే మేమందరం నిలబడ్డామని గొప్పగా చూపించుకోవడమా, లేకపోతే మేమే దిక్కు అని చూపించుకోవడమా, అంటే ఇది కాంట్రవర్సీ చేయడానికి నేను వీడియో చేయట్లేదు. నాకు ఒక క్లారిటీ మిస్సింగ్ దీంట్లో. దానికోసం పెద్దలు చాలామంది ఈ విషయంలో దాన్ని కండెమ్ చేశారు. ఇది చాలా సంతోషం, చాలా అభినందించాల్సిన విషయం కూడా. కానీ జరిగింది తెలుగుదేశం కార్యకర్త హత్య, చేసింది తెలుగుదేశం కార్యకర్త, తేల్చుకోవాల్సింది తెలుగుదేశం అధిష్టానం, తెలుగుదేశం ఇన్ఛార్జు, తెలుగుదేశం ఎమ్మెల్యే. ఇవన్నీ వదిలేసి వైసీపీ వాళ్ళు వేసిన ట్రాప్లో కాపు కుల సంఘాలందరూ పడిపోయారు. మరి పడిపోయారా లేదు ఇంకేమన్నానా మీ అంతరాత్మకు తెలియాలి, మీకు తెలియాలి. లేదు పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతుండే తీరును చూసి, లేదు పవన్ కళ్యాణ్ గారు ఎదిగిన విధానం చూసి మరి కడుపుమంట. తెలుగుదేశం కార్యకర్త హత్యకి పవన్ కళ్యాణ్కి ఏమి సంబంధం? ఏమి సంబంధం? మైకులు ముందు పెడితే లప్ప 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 మాట్లాడేవానా? నోరికి ఎంత వస్తే అంత మాట్లాడేవానా? ఎంతవరకు ప్రొటెక్ట్ చేయాల్సింది పోయి, కాపాడుకోవాల్సింది పోయి నీచంగా మాట్లాడుతూ ఇది కరెక్ట్ కాదు, ఈ విధానం కరెక్ట్ కాదు. వెలివేసినా ఇంకోటి చేసినా I don't care. ఒకటే విషయం మీకు చెప్పగలిగింది, పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడే కరెక్ట్ అయిన వాడే కాపు కులస్తుల్లో ఉండండి, ఉంటారు కూడా. కానీ ఈ విధంగా అటు ఇటుగా ఉండేవాళ్ళు ఏం చేయలేం. గత 5 సంవత్సరాల పాలనలో, వైసీపీ పాలనలో ఎంతోమంది మీద దాడులు జరిగాయి, ఎంతోమంది మీద. కావల్లో కూడా సురిసెట్టుల మీద అవి చంపేశారు. ఎవరు రాలేదే, ఎవరు మాట్లాడలేదే? ఏ వైఎస్ఆర్ సెక్రటరీ అంటే భయమా? జగన్ అంటే భయమా?
అప్పుడు లేని భయం, అప్పుడుండే భయం ఇప్పుడు ఎందుకు లేస్తున్నారు నోర్లు? నిలబడడం మంచి, చాలా మంచిది, అది నేను కాదనలే. కానీ నిలబడే విధానం కరెక్ట్ కాదు. పోలీసు వారి విచారణలో ఉంది, కోర్టులో ఉంది, ప్రాసిక్యూషన్ అవ్వాలా? అంత తొందర ఎందుకు? ఓ కుల సంఘాలన్నీ వేసుకొని పోయి అంటే ప్రాబల్యం చాటుకోవడమా, మాకు మేమే గొప్ప అనుకోవడమా? వీలైతే వాళ్ళకి ఆర్థిక సహాయం చేయండి, వీలైతే వాళ్ళ పిల్లల్ని చదివించండి, వీలైతే ఒక ఇల్లు కట్టించండి, మనం బాగు చేయండి. అది చేయరు. రూపాయి ఇమ్మంటే ఒకరు రారు. ఓ తెగ వచ్చేసి పవన్ కళ్యాణ్ ఏం చేయలేదు, జనసేన పార్టీ ఏం చేశారు మీరు? జనసేన పార్టీకి ఏ రోజు నిలబడ్డారు? మేము నిలబడ్డాం, మేము నిలబడ్డాం. చెప్తున్నా, కాపులకి ఎప్పుడైనా ఇబ్బంది అయితే నిజంగా అయితే వస్తాం, నిజంగా అన్యాయం జరిగితే నిలబడదాం. అంతేగాని దయచేసి నోరు ఉన్నాయి కదా అని చెప్పి పవన్ కళ్యాణ్ మీద పడద్దు, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you.